సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలిమెట్టు నీ ఆటతో పట్టర ఒక పట్టు, జనమంతో జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురో, కృషి ఉంటే నువ్వు రుచివేరా. యువతరమా దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయ్యి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలో కొనసాగాలి నీ వేట. పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలో కొనసాగాలి నీ వేట. లక్ష్యం ముద్దాడే వరకు నువ్వు ఆపకు సోదర నీ పరుగు.
నమస్తే, Rudra News ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామంలో ఉన్నాము. గత ఎన్నికల్లో, కొన్ని రోజుల కింద జరిగిన ఎన్నికలలో ఈ ఉల్లంపల్లి గ్రామానికి ఒక నవ యువకుడు, 35 సంవత్సరాల లోపు యువకుడు సర్పంచ్గా విజయం సాధించాడు. అయితే ఇక్కడ ప్రధాన సమస్యలు అతనికి సవాళ్లుగా మారాయి. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, మరి రాబోయే 5 సంవత్సరాలలో ఉల్లంపల్లి గ్రామాన్ని అభివృద్ధి దిశగా ఏ విధంగా తీసుకెళ్తాడు, తన ప్రణాళిక ఏంటి, తన ప్లాన్ ఏంటి, మరి ఇక్కడ యొక్క ఉల్లంపల్లి తనను గెలిపించిన ఉల్లంపల్లి గ్రామ ప్రజలకు ఏ విధంగా తన యొక్క మాటల్లో చెప్తాడో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం సర్పంచ్గా గెలిచిన ఉల్లంపల్లి సర్పంచ్ గారిని ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సర్పంచ్ గారు, మీరు మన జరిగిన ఎన్నికల్లో ఇక్కడ ఉల్లంపల్లి గ్రామ ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారు. కానీ ఇక్కడ చూస్తే ఊరు వాతావరణం చూస్తే చాలా సమస్యలు చుట్టుముట్టున్నాయి. అసలు సమస్యల నిలయంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి అసలు?
అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటిసారిగా మా ఉల్లంపల్లి గ్రామానికి ప్రధాన సమస్య ఏంటంటే సుందరగిరి నుంచి ఉల్లంపల్లి వరకు గల రోడ్డు నిర్మాణం. ఈ రోడ్డు నిర్మాణం చేపట్టినట్లయితే మాకు ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. గత దశాబ్దాల కాలంగా, కొన్ని దశాబ్దాల కాలంగా మాకు సుందరగిరి నుంచి ఉల్లంపల్లి రోడ్డు నిర్మాణం లేకపోవడం వల్ల మేము చాలా అపసోపాలుగా ఎదుర్కోవడం జరుగుతుంది. ఈవెన్ చిన్నపిల్లలని, విద్యార్థులే కానీ, వృద్ధులే కానీ, యువకులే కానీ మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ రోడ్డు నిర్మాణం కరెక్ట్గా నిర్వహించినట్లయితే మాకు రవాణా సౌకర్యం మెరుగుపడి పిల్లలు చదువుకోవడానికి, పెద్దలు కరీంనగర్కు దూర ప్రాంతాలకు పనికి వెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ మొట్టమొదటి మా ఉల్లంపల్లికి కావాల్సిన మొట్టమొదటి పని ఏదైనా ఉంది అంటే అది మాకు ఉల్లంపల్లి నుంచి సుందరగిరి వరకు కావాల్సిన రోడ్డు నిర్మాణం మాత్రమే. దాని తర్వాత మీరు ఇప్పుడు రాగానే చూశారు మా గ్రామ పంచాయతీ భవనం. మా గ్రామ పంచాయతీ భవనం ఎంత ఘోరంగా ఉందంటే మాది హుస్నాబాద్, మన హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రానికే, మనం హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రానికి జస్ట్ 5 కిలోమీటర్ల దూరంలో మాత్రం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మాది. అదేవిధంగా మాకు చిగురుమామిడి మండలంలో చివరి గ్రామ పంచాయతీ మాది. కానీ మా యొక్క గ్రామ పంచాయతీ చూస్తే మీరు కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఇదే విధంగా ఉంది గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీ భవనం ప్రప్రథమంగా కావాల్సినటువంటి ఉద్దేశం మాకు కావాలి, నిర్మాణం కావాలి. దీని ద్వారానే మేము మా యొక్క విధులు నిర్వర్తించడము, లేదా ఇందులో పనిచేసే సిబ్బంది అయినా కానీ ఎవరైనా కానీ వారి యొక్క విధులు ఇక్కడి నుంచే వారు సక్రమంగా నిర్వహించగలుగుతారు. కాకపోతే ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ కోతుల బెడదకు మొత్తం ఈ పాత భవనం కావడం వలన మొత్తం వర్షం వచ్చినప్పుడు మొత్తం కూర్చి అందులో ఉన్నటువంటి రికార్డులు కూడా తడిసిన రోజులు చాలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన మహిళా ఉద్యోగులు కూడా ఇబ్బంది పడిన రోజులు చాలా ఉన్నాయి. మేము చాలా కళ్ళారా చూసాం. ఇవే రెండు ప్రధానమైనటువంటి సమస్యలు మా ఉల్లంపల్లి గ్రామానికి కావాల్సింది. ఉల్లంపల్లి నుంచి సుందరగిరి వరకు తారు రోడ్డు, అదేవిధంగా నూతన గ్రామ పంచాయతీ నిర్మాణం.
అయితే ఉల్లంపల్లి గ్రామ ప్రజలు కూడా ఇప్పుడు ప్రజలు మేము ఆల్రెడీ ఊళ్ళో తిరిగాము. ఇక్కడ చర్చ ఏంటంటే వాళ్ళకు నైట్ రాత్రిపూట ఏదైనా వైద్య సాయం అవసరమైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనం లేదు, మరి మాకు చాలా ఇబ్బంది అవుతుందని ప్రజలు చెప్తున్నారు. దానికి మీరు ఏ విధంగా ఆ సమస్యను ఏ విధంగా పరిష్కారం దిశగా ఆలోచిస్తారు?
మాకు ఫిజికల్ ఇక్కడ మనకు మెడికల్ ఏంటంటే బొమ్మనపల్లికి సబ్ సెంటర్ మాది. Main centre Bommanapalli, sub centre Bommanapalli, main centre Bommanapalli అయితే సబ్ సెంటర్ ఉల్లంపల్లి. ఇక్కడికి వీక్లీ 2-3 టైమ్స్ వారు ఏఎన్ఎం అండ్ ఆశా వర్కర్స్ ఇక్కడ ఉండడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనకు భవన నిర్మాణం సరిగా లేకపోవడం వల్ల వారు కూడా ఇక్కడ విధులు నిర్వహించడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారు ఏమైనా క్యాంపు పెట్టినప్పుడు స్కూల్ వద్ద కానీ లేదా గ్రామ పంచాయతీ ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు పైన కానీ నిర్వహించడం జరుగుతుంది టెంట్లు వేసుకొని. దీనికి ప్రధాన కారణం ఏంటంటే భవన నిర్మాణం పూర్తి స్థాయిలో లేకపోవడం వల్ల వారు కూడా అందుబాటులోకి రాలేకపోయే సందర్భాలు ఉన్నాయి.
ఈ ఊరికి బస్ సౌకర్యం కూడా ఇబ్బందికరంగా ఉందని, మరి ఆ ఇబ్బందిని మీరు ఎలా తొలగిస్తారు? విద్యార్థులు మెయిన్గా విద్యార్థులు కరీంనగర్ కానీ లేకపోతే వరంగల్ కానీ ఎక్కడికైనా అంటే సుదూర ప్రాంతాలు వెళ్ళడానికి సుందరగిరి వరకు వెళ్ళి అక్కడ నుండి బస్ సౌకర్యాన్ని తీసుకుంటూ వెళ్తున్నారు. మరి దానికి మీరు ఏమైనా పరిష్కారం చూపెడతారా?
అయితే ఇప్పుడు మాకు అంతకుముందుకు గౌరవ మంత్రి గారికి వచ్చిన రిఫరెన్స్ ప్రకారము వారు ఏమి ఇచ్చారంటే మాకు ఒక బస్సు సౌకర్యం ఇచ్చారు. కానీ ఎర్లీ మార్నింగ్ 7కే వస్తుంది అది. ఎర్లీ మార్నింగ్ 7కు ఏ విద్యార్థి కూడా అంత తొందరగా వేకప్ అయ్యి తను రెడీ అయ్యి వెళ్ళడానికి సిద్ధంగా లేకుండా ఉన్నాడు. అక్కడ స్కూల్ టైం ఏమో 9కి, కానీ ఇక్కడ 7కి రెడీ అయ్యి 9 వరకు అంటే బిఫోర్ 2 అవర్స్ ఇక్కడ ప్రిపేర్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ తర్వాత మాకు 8 లేదా 8:30కి అట్లా స్కూల్ బస్సు కానీ లేదా మనకు రావాల్సిన బస్సు కరెక్ట్ టైంకి వచ్చింది అనుకోండి, మా పిల్లలు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ఈ విధంగా లేకపోవడం వల్ల చాలా మంది తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ఆ పిల్లలను దింపి రావడం, మళ్ళీ ఈవెన్ సాయంత్రం కూడా మాకు మళ్ళీ రిటర్న్ సౌకర్యం లేదు, బస్ సౌకర్యం. మళ్ళీ పిల్లల కోసం వారు ఇక్కడ వ్యవసాయ పనులు వదులుకొని, పాలు పితికే పనులు వదులుకొని పిల్లల కోసం వెళ్ళి తీసుకుని రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ మంది మోడల్ స్కూల్కి వెళ్ళడం, ముల్కనూరు మోడల్ స్కూల్ మాకు చాలా ఇక్కడి నుంచి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా కరీంనగర్ లేదా వేరే దూర ప్రాంతాలకు పనికి వెళ్ళవలసిన వాళ్ళు, రోజువారీ దినచర్యకు వెళ్ళవలసిన వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మాకు బస్సు ఏంటంటే 8:30 నుంచి 8 లేదా 8:30 నుంచి మార్నింగ్ అవర్స్ ఒకటి ఉండి, తర్వాత మళ్ళీ మధ్యాహ్నము 1 లేదా 2 గంటలకు ఒకటి ఉండి, తర్వాత పికప్ డ్రాప్ ఇక్కడ 5 నుండి 6 వరకు, 5 నుండి 6 మధ్యలో ఒకటి మాకు కర్మా నుంచి సుందరగిరి నుంచి ఉల్లంపల్లికి వచ్చే విధంగా ఉంటే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఇది నేను గౌరవ మంత్రి గారికి నా నుంచి విన్నపం, మా గ్రామం నుంచి విన్నపం ఏంటంటే ఈ 3 పూటల మాకు ఖచ్చితంగా బస్సు సౌకర్యం కావాలి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. పొద్దున 8:30 నుంచి 9 గంటల ప్రాంతంలో మా ఉల్లంపల్లి గ్రామం నుంచి సుందరగిరికి వెళ్ళాలి. తర్వాత మధ్యాహ్నము 1 లేదా 2 గంటల ప్రాంతంలో సుందరగిరి నుంచి మా ఉల్లంపల్లి గ్రామం హుస్నాబాద్ మీదుగా వెళ్ళాలి. మళ్ళీ సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్యలో అప్పటికి స్కూల్ అయిపోతుంది, మరియు పని చేసుకునే పెద్దవాళ్ళ పనులు కూడా అయిపోతాయి. 5 నుంచి 6 గంటల మధ్యలో హుస్నాబాద్కు సుందరగిరి నుంచి ఉల్లంపల్లి మీద హుస్నాబాద్కు వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మాకు ఈ సదుపాయం కల్పించాలని గౌరవ మన రాష్ట్ర మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రివర్యులైన శ్రీ గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారిని నేను కోరుకోవడం జరుగుతుంది.
పాలకులు మారినా, ప్రభుత్వాలు మారినా ఉల్లంపల్లి గ్రామ ప్రజల పరిస్థితి అంటే గ్రామ పంచాయతీ భవనం అనేది నిర్మించడం జరగట్లేదు. మరి ఉల్లంపల్లి గ్రామ ప్రజలు మిమ్మల్ని నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు గ్రామ పంచాయతీ భవనం కడతానని విశ్వసిస్తున్నారా?
అవును, ఖచ్చితంగా మేము మంత్రి గారి ఆశీస్సులతోటి మేము ఖచ్చితంగా గ్రామ పంచాయతీ నూతన భవనం నిర్మించడానికి మేము ఖచ్చితంగా దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటాము. ఇంత ముందుకున్న గ్రామ సర్పంచ్ గారి పీరియడ్లో ఈ మా ఊరికి గ్రామ పంచాయతీ భవనం రావడం జరిగింది నిర్మాణానికి సంబంధించి. కానీ ఇందులో ఉన్నటువంటి ప్లేసు, ఈ మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ప్లేసు ఆ భవనానికి ప్లాన్కు సరిగా లేకపోవడం వల్ల వారు ఈ పనిని ముందుకు తీసుకోలేకపోయారు అనేది మాకు వచ్చిన సమాచారం. కానీ ఇప్పుడు మేము G+1 ఉంది అని చెప్పి మాకు వచ్చిన సమాచారంతో ఈ ప్లేస్లో అయినా లేదా మరే ఏ ప్లేస్లో అయినా కానీ భవనం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఉల్లంపల్లి గ్రామంలో 8th వరకే స్కూల్ ఉంది. 10th class పిల్లలు వెళ్ళాలంటే సుందరగిరికే వెళ్ళాలి. వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి మీరు అధికారులతో, మంత్రితో మాట్లాడి మీరు ఏదన్నా 10th వరకు స్కూల్ను అప్గ్రేడ్ చేయించే ఆలోచన మీకుందా?
స్కూల్లో అప్గ్రేడ్ అంటే మొట్టమొదటిసారి ఏంటంటే స్కూల్ స్ట్రెంత్ చాలా తగ్గింది. ఇక్కడ 8th వరకు ఉంది. ప్రైమరీ స్కూల్లో, అప్పర్ ప్రైమరీ స్కూల్ రెండు ఉన్నాయి. ఒకటి కాశవాడ మరియు ఇక్కడ ఉన్నత పాఠశాల, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఇక్కడ ఊర్లో ఉంటుంది. ఒకటేమో కాశవాడలో ఉంటుంది. ఆ 5th వరకు ఉంటుంది, ఇది 8th వరకు ఉంటుంది. ఇందులో ఏంటంటే స్ట్రెంత్ చాలా డిస్క్రీజ్ అయిపోయింది. చాలా డిస్క్రీజ్ అంటే మేబీ ఒక 20 మెంబర్స్ వరకు మాత్రమే ఉన్నారు విద్యార్థులు. ఈ నెంబర్ను కొంచెం మనం ఇంక్రీజ్ చేయాలి. ఇంక్రీజ్ చేయడం ద్వారా తర్వాత మనకు రావాల్సినటువంటి ఇంకా అప్గ్రేడ్ చేయడానికి మనకు స్ట్రెంత్ లేనిదే ఎవరైనా కానీ మనకు అప్గ్రేడ్ ఇవ్వడానికి జరగదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే స్ట్రెంత్ పెంచాలి. స్ట్రెంత్ పెంచిన తర్వాత మన అప్గ్రేడ్కు 10th వరకు అడగాలనేది మా ఉద్దేశం. ఫస్ట్ థింగ్ ఏంటంటే మాకున్న మొదటి లక్ష్యం స్ట్రెంత్ పెంచడం.
ఉల్లంపల్లి గ్రామ ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించారు. ఇక్కడ వాస్తవానికి సమస్యలు చాలా ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలలో మీరు ఈ గ్రామ ప్రజలకు ఏం సేవలు చేద్దాం అనుకుంటున్నారు? ఈ సమస్యలన్నీ తీరుద్దామని మీరు ప్రజలకు భరోసా ఇస్తున్నారా?
100% మేము గౌరవ మంత్రి గారి ఆశీస్సులతోటి, వారి యొక్క అండదండలతోటి ఖచ్చితంగా మేము ఎన్నికల ముందు ఎలాంటి వాగ్దానాలు చేశామో వాటన్నిటిని ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఖచ్చితంగా అమలు పరుస్తామనే నమ్మకంతో నేను ఉన్నాను.
ఉల్లంపల్లి గ్రామ నవయువ సర్పంచ్ను మళ్ళీ ఒకసారి మాట్లాడి చేద్దాం. గత ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఎన్ని రోజుల్లో నెరవేరుస్తాడు, ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో తన పాలన సుపరిపాలన అందిస్తాడో ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు కేంద్రం నుంచి కొన్ని నిధులు వస్తాయి, రాష్ట్రం నుంచి కొన్ని నిధులు వస్తాయి. మరి ఈ రాష్ట్ర కేంద్ర నిధులు వాటన్నిటినీ ప్రజలకు, ప్రజల అవసరాలకు అనుగుణంగా మీరు అందిస్తారని నమ్ముతున్నారా?
అవునండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు 15 ఫైనాన్స్ ద్వారా గ్రామ పంచాయతీకి నిధులు రావడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మన గ్రామ పంచాయతీకి నిధులు రావడం జరుగుతుంది. ఈ రెండు నిధులను సమపాలలో వినియోగించుకొని గ్రామానికి కావాల్సినటువంటి శానిటేషన్ కానివ్వండి, లేదా వాటర్ కానివ్వండి, ప్రతి ఒక్క దానికి మేము ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం.
మీరు ఎలక్షన్ ముందు ప్రజలకు కొన్ని హామీలు ఇచ్చారని మేము గ్రామ ప్రజల్లో విన్నాము. మీరు ఇచ్చిన హామీలో ఏది మొదటగా తీర్చే ప్రయత్నం చేస్తారు, ఎన్ని రోజుల్లో చేస్తారు?
మాకు కావాల్సినటువంటి ప్రప్రథమమైనటువంటి పెద్ద సమస్య మాకు ఉల్లంపల్లి నుంచి సుందరగిరి వరకు తార్ రోడ్డు నిర్మాణం. ఈ తార్ రోడ్డు నిర్మాణానికి మంత్రి గారి నుంచి మేము తీసుకున్న సందేశం ఏమిటంటే 6 నెలల నుంచి సంవత్సరం లోపు ఖచ్చితంగా రోడ్డు నిర్మాణం చేపడదామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకోవడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది.
నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ ఇవన్నిటిని అందరి నిరుపేదలకు మాత్రమే, అంటే ఇప్పుడు కొంతమంది సర్పంచ్ ఎట్లా ఉన్నారంటే రాష్ట్రంలో స్వార్థపూరితంగా, అంటే కొంతమంది పార్టీలకు నా పార్టీ నీ పార్టీ అనే కాకుండా మీరు పార్టీలకు అతీతంగా ఈ 5 సంవత్సరాలు పాలన అందిస్తారా?
మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇందిరమ్మ ఇండ్లను పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఏ పార్టీకైనా అన్ని పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా లబ్ధిదారుడు, ఖచ్చితమైనటువంటి లబ్ధిదారుడు అయితే అతనికి అన్ని అర్హతలు ఉంటాయి. పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మేము అతనికి ఖచ్చితంగా న్యాయం చేస్తాము. ఖచ్చితంగా వారికి మాత్రమే మా నుంచి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి ప్రలోభాలు లొంగకుండా ఉంటాం.
మీరు సర్పంచ్గా గెలిచారు, మరి మంత్రి గారికి ఇక్కడ ఉల్లంపల్లి సమస్యలన్నీ విన్నవించారా?
అవునండి, మేము గెలిచిన తర్వాత 2-3 పర్యాయాలు మన గౌరవ మంత్రి గారిని మేము క్యాంప్ ఆఫీస్లో వెళ్ళి కలవడం జరిగింది. మాకు ఉన్నటువంటి సమస్యలను వారికి విన్నవించుకోవడం జరిగింది. వారు ఎంతో సానుకూలంగా స్పందించి మా మొదటి ధ్యేయమైనటువంటి రోడ్డు నిర్మాణానికి వారు ఖచ్చితంగా మాకు 6 నెలలు లోపు చేపిస్తా అని చెప్పారు.
ఉల్లంపల్లి గ్రామంలో గ్రామానికి నూతనంగా ఎన్నికైన సర్పంచ్ అల్వాల శంకర్ గారిని కలవడం జరిగింది. తను ఈ 5 సంవత్సరాల్లో గ్రామానికి సుపరిపాలన అందిస్తానని, అందరికీ సమానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులను, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, లేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులను పారదర్శకంగా ఎలాంటి అవినీతి లేకుండా, మచ్చ లేకుండా తన 5 సంవత్సరాల సుపరిపాలన అందిస్తానని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా వార్డు సభ్యులు, గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి తన వంతు ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు గ్రామ ప్రజలు అందరూ అల్వాల శంకర్కు సహాయ సహకారం అందిస్తారని మనం కూడా మనస్ఫూర్తిగా అల్వాల శంకర్ను సర్పంచ్గా 5 సంవత్సరాలు నిలబడాలని, మంచి సుపరిపాలన అందించాలని Rudra News తరఫున మనం కోరుకుందాం. నమస్కారాలు. సర్పంచ్ అల్వాల శంకర్పై ప్రజలు ఏ నమ్మకం ఉంచారు, ఎంచి గెలిపించారో, మరి ఆ నమ్మకాన్ని ఏ విధంగా చూపెడతాడో ఈ పెద్దాయన మాటలో మనం ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి బాపు, అల్వాల శంకర్ మీరు ఏ నమ్మకంతో గెలిపించారు?
పనులు చేస్తాడని గెలిపించుకున్నాం.
ఇప్పుడు ఆ శంకర్ మీకు తెలుసా?
తెలుసు.
ఎట్లా మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు ఆయనను?
చిన్నప్పుడు కానీ.
మీకు మంచి చేస్తారు 5 సంవత్సరాలు, ఆ నమ్మకం ఉందా?
ఉన్నది.
అందుకే గెలిపించారు. ఓకేనా?
అంతే.
అంతే కదా? ఓకే బాపు. బాపుని అడిగి తెలుసుకుందాం, మరి ఆయనకు ఏ నమ్మకం ఉందో తెలుసుకుందాం ఒకసారి.
హలో, మా తమ్ముడు శంకర్, మా సొంత తమ్ముడే.
అయితే.
మా తమ్ముడు మంచిగా గ్రామ పంచాయతీ సిబ్బంది, ఊరు ఇరు అన్ని మంచిగా చూసుకుంటాడు. అది సుందరికి నుంచి ఎక్కడ దాకా చేస్తాడని నమ్మకం కొద్దీ మా తమ్ముని మేము గెలిపించుకున్నాం.
ఉల్లంపల్లి గ్రామ సర్పంచ్ అలువాల శంకర్ ఒక యువకుడు. ఇంకొక యువకునితో మాట్లాడదాం. ఆ యువకుని మీద ఏ నమ్మకంతో, ఏ భరోసాతో ఓటు వేశారో, మరి ఆ సమస్యలు తీర్చడానికి తన వంతు ప్రయత్నం చేస్తాడో లేదో, వాళ్ళకి ఏ రకమైన నమ్మకం ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అల్వాల శంకర్ గారిని మీరు ఏ నమ్మకంతో గెలిపించారు?
సార్, ఒక మెయిన్ ప్రాబ్లం వచ్చేసి మాది కరీంనగర్ డిస్టిక్, చిరుమాడి మండల్, ఉల్లంపల్లి గ్రామం. మా మండలంలో మారుమూల గ్రామం అయినప్పటికీ, చిట్ట చివర గ్రామం అయినప్పటికీ మాకు రవాణా సౌకర్యం కానీ, వైద్య సౌకర్యాలు కానీ, మంచి గ్రామ నూతన భవనం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఇక్కడ నుండి మా విలేజ్ నుండి మన మండలాలకు పోవాలన్నా, మండల మార్గాలకు పోవాలన్నా చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. మళ్ళీ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి పిల్లలు వాళ్ళ విద్యాపరంగా కానీ, మరియు వైద్యపరంగా కానీ, వృద్ధులు వైద్యపరంగా కానీ చాలా ఇబ్బందులకు గురవుతుండ్రు. ఒకటి వచ్చేసి ఇతను శంకర్, అల్వాల శంకర్ అతను అనే అబ్బాయి 15 సంవత్సరాలు ఫీల్డ్ అసిస్టెంట్ చేసి, అతను గ్రాడ్యుయేషన్ చేసి విద్యావంతుడై ఉండడం వల్ల మా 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 యొక్క ఆకాంక్షలు తనలో ఉన్నాయని అనుకోవడం వల్ల మేము అతన్ని గెలిపించుకున్నాము. మళ్ళీ పోతే రోడ్డు కానీ, మరి పోతే వైద్య సౌకర్యం కానీ, ఈ నూతన భవనం కానీ మంత్రివర్యులు చేతి మీదుగా అందిస్తాడని ఆకాంక్షతో అతన్ని గెలిపించుకోవడం జరిగింది. శంకరు గ్రాడ్యుయేటెడ్, ఆయన చాలా మంచి విద్యావంతుడు. ఆయనకు 15 సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ వృత్తిలో ప్రజలకు అన్ని రకాల సేవలు అందిస్తూ, దానిపై అవగాహన కల్పిస్తూ, ప్రతి విషయంపై అవగాహన కల్పించడంలో సక్సెస్ అయింది. కాబట్టి మాకు ఈ గ్రామంలోని సమస్యలపై కూడా అతను సక్సెస్ అవుతాడని అతని నమ్మకంతో మేము గెలిపించుకోవడం జరిగింది. ప్రతి గ్రామంపై, ప్రతి సమస్యపై అతనికి అవగాహన ఉండడం వల్ల మేము అతనికి 100% ఓటు వేసి గెలిపించుకున్నాం.
ఉల్లంపల్లి గ్రామ సర్పంచ్తో మాట్లాడాం, పెద్ద మనుషులతో మాట్లాడాం, యువకులతో మాట్లాడాం. అందరి మాట ఒకటే నోట, శంకర్ శంకర్ శంకర్, అలవాల శంకర్ అనే మాట వినిపిస్తుంది. సర్పంచ్గా 5 సంవత్సరాలు ఉల్లంపల్లి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాడని వారికి పూర్తి స్థాయి నమ్మకం, విశ్వాసం కలిగింది. చూద్దాం, అల్వాల శంకర్ 5 సంవత్సరాలు తన పరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉల్లంపల్లి గ్రామ ప్రజలకు, సర్పంచ్ అల్వాల శంకర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు రుద్రాంశ తరఫున తెలుపుకుంటున్నాం.